Hi hello, welcome back to our channel. ఎప్పుడులానే ఈరోజు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈరోజు టేస్టీ రెసిపీ వచ్చి చేమదుంపలు చిట్టి ఉల్లిపాయల కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's getting to the video. ముందుగా ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కుక్కర్ తీసుకుని ఇందులోకి చేమదుంపల్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి వేసుకోవాలి. చేమదుంపల్లో ఎక్కువగా మట్టి అనేది ఉంటుంది కాబట్టి వీటిని నీట్గా కడిగిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకుని ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ విజిల్స్ వేస్తే చేమదుంపలు సరిగ్గా ఉడకకపోవడం, బాగా ఉడికిపోవడం అలా జరుగుతుంది. సో చేమదుంపలు ఉడికేలోపు మరొక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని దీన్ని కూడా ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు చింతపండు గుజ్జుని తీసుకుంటే సరిపోతుంది. సో ఇది నానుతూ ఉంటుంది. ఈలోపు మనం ముందుగా ఉడికించుతున్న ఈ చేమదుంపల్ని తీసుకోవాలి. సో ఇవైతే బాగా ఉడికిపోయాయి. ఇలా మూత తీసుకుని ఇందులో ఉన్న వాటర్ని పూర్తిగా వంపి పైన ఉన్న లేయర్ మొత్తం కూడా తీసేసి ఇలాగ వీటిని ఫ్రెష్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే బాగా పెద్దగా ఉన్నవైతే మధ్యకి కట్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇంతకంటే చిన్నవైనా బాగోవు. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి చిట్టి ఉల్లిపాయలని కూడా కాంబినేషన్గా వేస్తున్నాను కాబట్టి ఇలా కొన్ని చిట్టి ఉల్లిపాయలను తీసుకుని పైన ఉన్న లేయర్ తీసేసి శుభ్రంగా కడిగి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఈ కర్రీలోకి కాస్తంత ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. డైట్ ఫాలోవర్స్ అయితే తగ్గించండి, లేదంటే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయినా వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి కాస్తంత చటపట్లాడాక ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని కూడా మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కాస్తంత వేయించుకోండి. ఇవి ఇలా కాస్తంత రంగు మారిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వీటన్నింటినీ కూడా వేసుకుని వేయించేసుకోవాలి. సో చిట్టి ఉల్లిపాయలు కూడా ఇలా ఉల్లిపాయలతో పాటుగా వేసేసుకుని అన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే మనం చేసే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది కర్రీ. సో ఇలా చామదుంపల్లో చిట్టి ఉల్లిపాయల కాంబినేషన్ అనేది చాలా పాతకాలం నాటి వంట అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
సో దీనిపైన మూత పెట్టేసుకుంటే చాలా తొందరగా ఇవన్నీ కూడా బాగా వేగిపోతాయి. సో చిట్టి ఉల్లిపాయలు మరీ ఎక్కువగా కదిపేయకుండా మూత పెట్టి వేయించుకోండి, విడిపోకుండా చక్కగా అలా వేగిపోయి ఉంటాయి. సో ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, చక్కగా మంచి కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. సో చామదుంపలు ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి మరీ ఎక్కువసేపు వీటిని వేయించాల్సిన అవసరం లేదు. సో చామదుంపలు మరీ ఎక్కువగా కదిపేస్తూ ఉంటే పక్కన ఉన్న చిట్టి ఉల్లిపాయలు లేయర్ అనేది ఊడిపోయి అవన్నీ కూడా విడిపోయినట్లుగా అయిపోతాయి. సో ఇవి లైట్గా ఇలాగ ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. సో మనం ఎక్కువగా కలపకుండా మూత పెట్టి మగ్గించుకుంటే చక్కగా ఇవి లైట్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఉప్పు కారాలు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుని ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని నెమ్మదిగా ఒకసారి కలిపేసుకోండి. ఈ ఉప్పు కారం మసాలా అంతా కూడా వీటికి బాగా పట్టించాలి. సో ఇది పులుసు రెసిపీ కాబట్టి ఇందులో మనం ఇంకా ఎలాంటి గరం మసాలాలు యూజ్ చేయకూడదు. ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీని మొత్తాన్ని కూడా ఇలా ఉప్పు కారం బాగా పట్టించే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఆల్రెడీ చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, దాని నుండి గుజ్జును తీసుకొని ఇలా సరిపడినంత వేసుకోవాలి. ఇందులో వేసిన ఉల్లిపాయలు అలాగే చామదుంపలు పూర్తిగా మునిగే వరకు మనం చింతపండు రసాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఉంటే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. నేనైతే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. సో నెమ్మదిగా ఉడికేసరికి మనకి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే ఇది చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. మీరు ఇందులో ఉప్పు ఏదైనా చెక్ చేయాలి అన్నప్పుడు ఈ స్టేజ్లో ఉప్పుని కూడా చెక్ చేసుకుని కావాలంటే కాస్తంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపలు చిట్టి ఉల్లిపాయల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. సో ఈ వీడియో చూస్తూ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో ఇప్పటి వరకు ఎన్నో రకాల recipes ని చూపించాను. అన్నీ కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా క్విక్గా ఫాస్ట్గా రెడీ చేసుకునే విధంగా ఉంటాయి. సో వాటన్నింటినీ కూడా ఒకసారి చెక్ చేసి మీ ఇంట్లో కూడా ఒకసారి ఆ recipes ని ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో ఈరోజు వీడియో అయితే ఇది. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరొక సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.